ప్రాతత ప్రియమేధాసోర్చతార్థంతుపుత్రకాः ఉదపర్ణదృశ్వతార్థ సుమంగళీర్యం మధుర్యమాగుం సమేత పశ్యతా సౌభాగ్యవస్యత్వాయాథాస్తం విపరీత తదేవ లగ్నం తదేవ అయం ముహూర్తస్సు ముహూర్తోస్తదేవ లగ్నం సుదం తదేవ శ్రీపదేతేం హ్రీగుం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిధ్రువాణి త్రిపతిర్మమా స్మృతి సకలకళ్యాణభాజం యత్ర జాయతే పురుషస్తమే నిత్యం వ్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येषां హృదిద్రబంతదేవ విద్యాబలం లక్ష్మీపదేతేం హ్రీం స్మరామి. అద్య పూర్వోచ్చ పరమేశ్వముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం యజమాజమాన్యస్య పదాముద్దిశ్య భూజలభాండగౌరీ దేవతా ప్రీత్యర్థమస్తవైశ్యజనానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం మహాధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి.
జై వాసవి మాతా కీ వాసవి మాతా కీ
పుష్పణీః బృహస్పతి ప్రచోదాస్తానో ముంచంతగుంవసః
ఓం బలా శంకర్ భగవాన్ కీ
ఫలం స్వా శివం येస్య అత శాంతిం ప్రయచ్చ మే ధ్యాయ బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతగుంహసః. ఓం భూమిర్భూమ్నా యద్ధామ విరాజతి వాక్పతంగాయుష్యే సత్యస్య భక్తిభిः అస్య విదాజలిః ఇహ రాష్ట్రముదారయ అభితిష్ట పృథన్యతః ఇంద్రైవ వృత్రః
వాసవి మాతా కీ మాతా కీ వాసవి మాతా కీ జై శ్రీరామ్ జై శ్రీరామ్
హరతు అయం ముహూర్తః ముహూర్తోऽस्तु.
ఓం బలా భగవాన్ కీ.
అన్నాడు జరిగి కుంకుమ అది అది అది.
వ్రీహయశ్చ మే జవాశ్చ మే భాషాశ్చ మే ముద్గాశ్చ మే హల్వాశ్చ మే గోధూమాశ్చ మే వసురాజ నీవారాశ్చ మే తోకాయతనయాయ ధాన్యం అక్షతం అస్మభ్యం దద్ధిత్త. ఓం ధ్రువం దేవరాజా బృహస్పతిః
వాసవి మాతా కీ వాసవి మాతా కీ.
ధ్రువం విదాజలిః ఇంద్రైవేహ ధ్రువస్తిష్ట ఇహ రాష్ట్ర.
క్షేత్రాన్ని.
మనమే ఉన్నత వాళ్ళం కాదు, ఆర్థికంగా ఉన్న వాళ్ళం. అయితే ఎవరు కూడా ముందడికి రాలేదు దీని కొరకు. ముందడికి వచ్చే క్రమంలో ఈరోజు ఈ గౌరవనీయుల పెద్దలు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు పట్టణ సంఘం పోయి, అన్నా మీరు గెలిచిర్రు, మాకు ఎలక్షన్ల ముందు మా వైశ్య సంఘానికి మీరు మాట ఇచ్చిర్రు, మీరు మేమందరం దశరథం.
నాకంటూ అవకాశం వస్తే నేను, మీకంటూ అవకాశం వస్తే మనం కలిసి ఉందామనేటువంటి భావనతో పాటు ఒకరి కష్ట సుఖాల్లో మరొకరు పాలు పంచుకుంటూ సామాజికంగా అభివృద్ధి పర అభివృద్ధి పథంలోకి ముందుకు పోయే క్రమంలో ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుందని చెప్పినటువంటి ఆలోచన తీసుకున్నటువంటి సందర్భంలో దేవుడి దయ వల్ల, మీ ఆశీస్సుల వల్ల శాసనసభ్యుడిగా గెలుపొందగానే అంటే మొట్టమొదటి ఆత్మీయ సమ్మేళనం కూడా మీ ద్వారానే జరిగినటువంటి సందర్భాన్ని కూడా మీ వరకే గుర్తు చేసుకుంటున్నా చెప్పడం జరిగింది. ఆ తదుపరి కూడా ధన్యవాద సభలో కూడా మీకు అందరు కూడా ప్రత్యేకంగా విడివిడిగా కూడా ఒకటి కాదు రెండు సభలు పెట్టుకొని కూడా చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో ఒక సామాజిక భవనం మాకంటూ ఉండాలని చెప్పిన ఆలోచనతోటి ప్రోత్సాహం ప్రభుత్వ పక్షాన ఉండాలంటే మీకు మాట ఇచ్చిన క్రమంలో నిలబడతామనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిధులు వెచ్చించడంలో ప్రభుత్వం ద్వారా తీసుకురావడంలో ఇచ్చిన మాట ప్రకారం నిలబడి మాకు మీకు ఆ నిధులకు సంబంధించిన ప్రొసీడింగ్స్ కూడా తొందరలో బహుశా ఒకటి రెండు రోజులు ఒక ప్రొసీడింగ్ రావడానికి అవకాశం ఉంది. మిగతావి కూడా మీరు ఎలా ఎలా నిర్మాణం చేసుకుంటే ఆ నిర్మాణ క్రమంలో కూడా మిగతావి కూడా మీకు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చేటువంటి ఏర్పాటు నేను చేస్తాను నా వైపు నుంచి అన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, సమాజంలో ఇంతకుముందు శ్రీనివాస్ అన్నట్టుగా సమాజంలో సంపన్నులుగా అంటే ఆర్థికంగా ఎదిగి ఉన్నటువంటి పరిస్థితులలో నేను అనేక సందర్భంలో చెప్పిన, ఎక్కడైనా ఏ అవసరం ఉన్నా ముందుగల గుర్తొచ్చేది గ్రామాల్లో ఆర్యవైశ్యుడు అని చెప్పని. అలాంటి స్థితి అలాంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా మనందరం కూడా కలిసి ఒక సామాజిక భవనం నిర్మాణం చేసుకుంటున్న ఆలోచన రావడం అది అభినందనీయమైన మాట ఈ సందర్భంగా చెప్తే, ఇప్పటికే వేములపట్నంలో ఆర్యవైశ్య సత్రాన్ని ఏర్పరచుకొని రాజన్న దేవుళ్ళకి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు కేవలం ఆర్యవైశ్యులకే కాకుండా ఇతరులు కూడా భవనంలో వసతి సౌకర్యం కల్పించేటువంటి కార్యక్రమాలు చేపట్టడమే కానీ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టడమే కానీ, లోక కళ్యాణం జరగాలని చెప్పని చేపట్టే కార్యక్రమాలు అనేకం కూడా మీరు మహాలక్ష్మి దగ్గర ప్రతి ఏటా కూడా మహాదిష్టి కుంభాన్ని ఏర్పాటు చేయడం ఇలాంటివన్నీ కూడా సాంఘిక సేవలో, సామాజిక సేవలు కూడా పట్టణ ఆర్యవైశ్య సంఘం ముందుంటుంది, ఏమాత్రం అనుమానం లేదు. ఈ పిల్లలకి ఎగ్జామ్స్ కంటే ముందు మధ్యాహ్నం భోజనం పెడితే బాగుంటుందంటే కూడా ఆర్యవైశ్య సోదరులకే బాధ్యత చెప్తే వీరందరూ కూడా నిర్విఘ్నంగా ఒక నెల రోజులు మధ్యాహ్న భోజనాన్ని కూడా ఉచితంగా ఏర్పాటు చేసారు. దాతల సహకారం దానికి కూడా ఎక్కువ సంఖ్యలో, అంటే మా వాళ్ళు కూడా ఉన్నారు, నాతో పాటు వచ్చినటువంటి మిత్రులు కూడా కొన్ని రోజులు దాతలుగా ఉన్నప్పటికీ ఎక్కువ సంఖ్యలో ఆర్యవైశ్యుల పాత్రనే నాకు తెలిసిన సిక్స్టీ పర్సెంట్ ఎబోనే ఆర్యవైశ్యులకు సంబంధించినటువంటి పెద్దల అన్నదానంలో కూడా పాల్గొన్న సందర్భం. భవిష్యత్తులో కూడా పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోయే క్రమంలో మీ సలహాలు సూచనలు తీసుకుంటూ ముందుకు సాగుతారన్నమాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇటీవల మీరందరూ కూడా గమనించారు, వీటీడీకి సంబంధించినటువంటి సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నాం. వేములవాడ పట్టణం అదేవిధంగా వేములవాడ దేవాలయం రెండు కూడా సమానంగా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని ఒక లక్ష్యం నా మదిలో ఉంది. గత పద్నాలుగు జీవో వచ్చినప్పటికీ కూడా ఇదివరకు ఒక సమావేశం జరగలేదు, అలాంటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోగలిగినాం. భవిష్యత్తులో కూడా వేములవాడ పట్టణంతో పాటు నియోజకవర్గం సంబంధించినటువంటి సాగునీటి రంగంలో కూడా నిధులు తీసుకురావడంలో కూడా బిల్లులాగా ఆగిపోయినంటే అది కూడా ఇరిగేషన్ సమీక్ష సమావేశాలు కూడా చెప్పగానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం, రెండు రోజుల క్రితం కాంట్రాక్టర్ కూడా మొదటి దశ బిల్లులు కొన్ని fifty fifty percent forty percent చొప్పున ఇవ్వడం జరిగింది. బహుశా సాగునీటి రంగంలో బాగుంటానికి అవకాశం ఉంటుంది. రైతు బాగుంటే అన్ని అన్ని అందరూ అన్ని వర్గాల ప్రజలు బాగుంటారు. కాబట్టి ఆ సాగునీటి రంగంలో కూడా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా మిగిలిపోయిన ప్రాజెక్టులకు సంబంధించి కూడా పురోగతి బహుశా మీరు వారం రోజుల్లో చూస్తారని అనుకుంటున్న వారం పది రోజుల లోపల పనులు కూడా మళ్ళీ తిరిగి పునఃప్రారంభం అవుతాయన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి బ్రిడ్జిల నిర్మాణం సంబంధించిన అంశం కూడా మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి ల్యాండ్ ఎక్విజిషన్ ఏదో ఇబ్బంది ఉందని చెప్పని చెప్పారు, అది కూడా పూర్తి చేయాలని చెప్పని వేరే పట్టణానికి సంబంధించినటువంటి అభివృద్ధిలో మీరు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకొని ముందుకు పోతాం. నియోజకవర్గ అభివృద్ధిలో కూడా మీ పాత్రను తప్పనిసరిగా తీసుకొని ముందుకు సాగుతాం సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, మీరు కూడా సమాజంలో ప్రభావితం చేసేటువంటి వ్యక్తులుగా, శక్తులుగా ఉన్నటువంటి పరిస్థితులలో మీ వంతు సహాయ సహకారాలు సామాజిక రుగ్మతలు రూపుమాపడానికి, సాంఘిక దురాచారాలను ప్రారదోలడానికి.